హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం కేదార్నాథ్ మందిరం గురించి తెలుసుకుందాం. కేదార్నాథ్ మందిరం అనేది శివుడికి అంకితం చేయబడిన హిందూ దేవాలయం, పుణ్యక్షేత్రం. మందాకిని నదికి సమీపంలో గర్వల్ హిమాలయ శ్రేణిలో ఉన్న కేదార్నాథ్ భారతదేశంలోని ఉత్తరాఖండ రాష్ట్రంలో ఉంది. ఈ ఆలయం ఏప్రిల్ అక్షయ తృతీయ, నవంబర్ కార్తీక పూర్ణిమ, శరదృతువు పౌర్ణమి మధ్య మాత్రమే సాధారణ ప్రజలకు తెరిచి ఉంటుంది. శీతాకాలంలో కేదార్నాథ్ ఆలయం నుండి దేవతా విగ్రహాన్ని కిందికి తీసుకువచ్చి ఉఖీర్మఠ్ ప్రదేశంలో తదుపరి ఆరు నెలల వరకు పూజలు నిర్వహిస్తారు. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీగుండ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల ఎత్తు కష్టమైన ప్రయాణం ద్వారా కేదార్నాథ్ ఆలయం చేరుకోవచ్చు. అలా చేరుకోలేని వారి కోసం డోలీ సేవ అందుబాటులో ఉంటుంది. ఈ ఆలయం మొదటిలో పాండవులచే నిర్మించబడినదని, శివుని పవిత్ర హిందూ మందిరాలైన పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఇది ఒకటని భక్తులు నమ్ముతారు. ఈ ఆలయం పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఎత్తైంది. అసలు కేదార్నాథ్ ఆలయాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారనే ఖచ్చితమైన వివరాలు తెలియవు. కేదార్నాథ్ అనే పేరు క్షేత్ర ప్రభువు అని అర్థం సూచిస్తుంది. దీని కేదార్ అంటే క్షేత్రం, నాథ్ అంటే ప్రభువు అనే సంస్కృత పదాల నుండి వచ్చింది. ఒక వేదాంత వృత్తాంత ప్రకారం శివుడు నరనారాయణుల కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం. కురుక్షేత్ర యుద్ధం తరువాత వ్యాసముని సలహా మేరకు పాండవులు యుద్ధ సమయంలో తమ బంధువులను చంపినందుకు శివుణ్ణి క్షమించమని కోరడానికి ఇక్కడికి వచ్చారని కథనం. శివుడు వారిని క్షమించడానికి ఇష్టపడక ఎద్దుగా మారి కొండపై ఉన్న పశువుల మధ్య దాక్కున్నాడు. పాండవులు ఎద్దు రూపంలో ఉన్న శివుణ్ణి గ్రహించే సమయంలో ఆ రూపంలో ఉన్న శివుడు అదృశ్యమయ్యారు. పాండవులలో ఒకరైన భీముడు శివుని రూపంలో ఉన్న ఎద్దుని తోకని తొక్కి పట్టుకుని వారి ముందు హాజరు కావాలని, క్షమాపణ చెప్పమని బలవంతం చేశాడు. దానికి ప్రాయశ్చిత్తంగా పాండవ సోదరులు మొదటిసారి ఈ ఆలయాన్ని నిర్మించారని కథనం. ఇందులో గంగానది మూలాల్ని వివరించే కథ ఉంది. శివుడు తన జడలు కట్టిన జుట్టు నుండి పవిత్ర జలాన్ని విడుదల చేసి ప్రదేశంగా కేదార, కేదార్నాథ్ అనే పేరు వచ్చింది. ఆలయం ముందు ఒక చిన్న స్తంభాలతో కూడిన హల్లు ఉంది. అందులో పార్వతీ పాండవ కుమారుల ఐదు చిత్రాలున్నాయి. బద్రీనాథ్, కేదార్నాథ్ మధ్య మహేశ్వర్, తుంగనాథ్, రుద్రనాథ్, కాళేశ్వర అనే దేవాలయాలు ఉన్నాయి. కేదార్నాథ్ ఆలయం లోపల ప్రధాన వరండాలో శివ, పాండవ సోదరుల, ద్రౌపది, కృష్ణ, శివుని వాహనం నంది, వీరభద్రుడు, రక్షకుడు విగ్రహం, ఇతర దేవతల విగ్రహాలు ఏర్పాటు చేసి చేయబడినవి.
మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అక్కడే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే బటన్ కూడా క్లిక్ చేయండి. మీకు ఇలాంటి స్టోరీస్ ఇంకా కావాలంటే మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. స్టోరీస్ అనేవి ఎలా ఉన్నా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ లైక్ అనేది మాకు ఎంతో యూజ్ అవుతుంది. ఇలాగే చాలామందికి కూడా నోటిఫికేషన్ రూపంలో వెళ్తుంది మీ లైక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మర్చిపోవద్దు మన ఛానల్ని, Moksha sree అనే ఛానల్. Thank you.